Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఈరోజు బాధ్యతలు చేపట్టిన డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామికి Darsi Telugu Desam party leader doctor Gottipati Lakshmi, doctor Lalit Sagar దంపతులు శుభాకాంక్షలు తెలిపారు. వెలగపూడి సచివాలయంలో మంత్రి స్వామిని కలుసుకొని పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు చెప్పారు. జిల్లా అభివృద్ధితో పాటు Darsi నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మంత్రి స్వామికి విన్నవించారు.
Like, share, subscribe, and get notification.